Natural star Nani full స్వింగ్లో ఉన్న సంగతి తెలిసిందే. వరుస విజయాలతో దూసుకుపోతున్నాడు. ఇటీవలే హిట్ త్రీతో మరో బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. దీంతో రెట్టించిన ఉత్సాహంతో కొత్త సినిమా షూటింగ్ పూర్తి చేస్తున్నాడు. ఇప్పటికే దసరా తర్వాత మరోసారి శ్రీకాంత్ ఓదెలతో చేతులు కలిపిన సంగతి తెలిసిందే. ఇద్దరి కాంబినేషన్లో ది ప్యారడైజ్ ప్రారంభమవటం, కొంత షూటింగ్ చేయటం తెలిసిన విషయమే. హిట్ త్రీ సెట్స్లో ఉండడంతో తాత్కాలికంగా బ్రేక్ వేశారు. రిలీజ్ అనంతరం మళ్ళీ యథావిధిగా షూటింగ్ పునఃప్రారంభమైంది. తాజాగా ఇటీవలే మరో కొత్త షెడ్యూల్ మొదలుపెట్టారు. ప్రస్తుతం ఓ భారీ సెట్లో షూటింగ్ చేస్తున్నారు. ఇదే సెట్లో నలభై రోజుల పాటు షూటింగ్ జరుగుతుంది. గత వారం జరిగిన షెడ్యూల్లో హీరో బాల్యానికి సంబంధించిన సన్నివేశాలు చిత్రీకరించారు. ఈ నేపథ్యంలో తాజాగా సినిమాకు సంబంధించిన స్టోరీ లైన్ లీక్ అయింది. ఇప్పటికే ఇది భారీ మాస్ చిత్రమని తెలిసింది. దసరాని మించిన మాస్ కంటెంట్గా వైరల్ అయింది. కానీ పాయింట్ ఏంటి అన్నది రివీల్ కాలేదు. తాజాగా విషయం లీక్ అయింది. సమాజంలో నిర్లక్ష్యానికి, అణిచివేతకు గురైన ఓ తెగ కథ ఇది. ఇందులో నాని తన తెగ కోసం పోరాడే యోధుడిగా పాత్ర పోషిస్తున్నాడు. భిన్నమైన పాత్రలో నాని కనిపించనున్నట్లు తెలుస్తోంది. గతంలో మునుపెన్నడూ నాని పోషించని రోల్ ఇది. దసరా ఓ జానర్ కథ అయితే ప్యారడైజ్ అందుకు భిన్నంగా మరింత శక్తివంతమైన కథగా తెలుస్తోంది. ఈ చిత్రాన్ని స్పానిష్, ఇంగ్లీష్ భాషలో కూడా రిలీజ్ చేస్తున్నారు. అంటే అక్కడ నేపథ్యానికి కూడా కనెక్ట్ అయ్యే అవకాశం ఉండడంతోనే ఈ ఛాన్స్ తీసుకుంటున్నారు. యూనివర్సల్ కాన్సెప్ట్ కావడంతో నిర్మాతలు కూడా ఎక్కడా రాజీ పడకుండా ముందుకెళ్తున్నారు. పాన్ ఇండియా రేంజ్లో భారీ ఎత్తున వచ్చే ఏడాది మార్చ్ ఇరవై ఆరున ఈ సినిమాని ప్రేక్షకుల ముందుకు తీసుకురానున్నట్లు చిత్ర బృందం తెలియజేస్తుంది.